దమ్ము ధైర్యం ఉంటే, ఒక ఆడపిల్ల పోటీ చేస్తుంటే సత్తా ఉంటే ఎదుర్కోండి. దుబ్బాకలో చేసిండ్రు, ప్రతి దగ్గర చేసిండ్రు, ఎవరు చేసిండ్రో వాళ్ళకి అది చేసుకోవాలి. నేను లీగల్ యాక్షన్ ఎన్టీవీకి వ్యతిరేకంగా వెంటనే ఇనిషియేట్ చేస్తున్నాను. ఇటువంటి వార్తల్ని ప్రచురిస్తుండ్రంటేనే ఆ సంస్థ ఎంత దిగజారిందో, ఆ వార్త ఎవరు పెట్టిండ్రో వాళ్ళు ఎంత దిగజారిండ్రో అర్థమవుతుంది. నైతిక విలువలతో ఉన్నదాన్ని ఎన్నోసార్లు అవకాశాలు వచ్చినా కానీ పార్టీని వదిలిపెట్టకుండా నమ్మిన పార్టీతో ఉన్నదాన్ని, మా తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్న ఏ నైతిక విలువలతో బతకాలని నేర్చుకున్నానో అదే నైతిక విలువలతో ఈరోజు ఎన్నికలు కూడా కొట్లాడుతున్నాను. ఇటువంటి న్యూస్లు ఇచ్చి, ఇటువంటి వార్తల్ని ప్రచురించి ఏదో మమ్మల్ని సైలెంట్ చేస్తారో లేకపోతే ఏదో మా మనోధైర్యాన్ని దెబ్బతీస్తారనుకుంటే అది కేవలం మీ పిచ్చి పని తప్పించి ఇంకోటి ఏం లేదు. నాకు ఉదయం నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. నేను ఇటువంటి వార్తల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దీని మీద మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
ఇంకా నాకు కొంచెం వెనక పెట్టుకో.
ఎన్నికల సరళి పోలింగ్ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మేడం?
ఎట్లా అనిపిస్తుంది మేడం?
నేను ఇప్పుడే పోలింగ్ బూత్లో ఓటేసి బయటకు వచ్చినాను.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఇంకా మిగతా వివిధ గ్రామాల్లో చూస్తాను. ఇప్పటి వరకు అయితే ఓటింగ్ చాలా బాగా జరుగుతుంది, సజావుగానైతే సాగుతుంది ఇక్కడ.
ఏర్పాట్ల మీద మంచిగా అనిపిస్తున్నాయా? అంటే అధికారులు?
నేను కేవలం ఇప్పటి వరకు ఒక్క నా ఊర్లో నా సొంత ఓటు వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం నియోజకవర్గం తిరుగుతాను. ప్రతి దగ్గర ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే దాన్ని ఈసీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు వచ్చిన ఫేక్ న్యూస్ పైన.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.